ఈవినింగ్ పూట నేను సెల్ షాప్ దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే నా ఫోన్కి స్క్రీన్ గార్డ్ వేయించుకొని అలాగే ఒక పౌచ్ తీసుకుందాం అనేసి. నాది వచ్చేసి ఐఫోన్ 15. అబ్బా మీకు ఐఫోన్ ఉందా అని అనకండి, ఎందుకంటే నేను వీడియోస్ తీస్తా కాబట్టి ఈఎంఐలో అయితే తీసుకున్నాము. పెద్ద గొప్ప ఏం కాదు, ఎందుకంటే ఇది అప్పు చేసినట్టే కదా, సో అందుకనమాట. సో ఇన్ని రోజులు ఐఫోన్ ఉందనే కానీ దానికి స్క్రీన్ గార్డ్ ఒకసారి వేయించామా, అది బ్రేక్ అయిపోయింది. సో రెండోసారి వేయించుకోవడానికి టైము తీరిక ఏది లేక అలానే యూజ్ చేశాను. అసలు ఎంత జాగ్రత్తగా యూజ్ చేయాలి తెలుసా ఐఫోన్. నేనైతే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేశాను. నేను బట్టలు ఉతుక్కుంటా, మా అక్కతో ఫోన్ మాట్లాడుతూ ఉంటా కదా, పక్కనే పెట్టుకుంటా. సో అంట్లు తోముకుంటా, మా అక్కతో ఫోన్ మాట్లాడుకుంటా, పక్కనే పెట్టుకుంటా, ఇలాగ చేశాను అనమాట. మొత్తానికి నేను ఒక పౌచ్ అయితే ఆర్డర్ పెట్టాను, అది మొత్తం షేడ్ పోయింది, ఎలిచిపోయింది. సో ఇప్పుడైతే కొత్త పౌచ్ అయితే తీసుకున్నాను, అలాగే స్క్రీన్ గార్డ్ కూడా వేయించాను అనమాట. సో నేను ఇప్పుడు ఫోన్కి అయితే వేసి తీయలేను కదా, ఎందుకంటే వీడియో తీసేది ఆ ఫోనే, మళ్ళీ వేరే ఫోన్లో తీసి ఈ ఫోన్కి సెండ్ చేసినా కూడా వీడియోస్ అయితే డౌన్లోడ్ అవ్వట్లేదు, మరి ఎందుకో తెలీదు. అందుకోసం అనేసి ఇంకా నేను ఫోన్ అయితే చూపించలేదు. ఇప్పుడు మా సోన్గాడ మూన్గాడు వీడియో అయితే తీస్తుంది. సో ఫ్రెండ్స్, పౌచ్ ఎలా ఉంది, బాగుందా? మొత్తానికి అయితే స్క్రీన్ గార్డ్ విత్ పౌచ్ నాకు 500 లోపు వచ్చాయి. మేము అందరం కలిసి సో కుకింగ్ ఛానల్ అయితే చూస్తున్నాం.